మొక్కలు కూడా బాగున్నాయి సార్.
అంతకుముందు జిప్పు పోయింది బే. అంటే అంత అఫీషియల్
వర్క్ అయితే కంప్లీట్ అయింది కదా.
మొత్తం కంప్లీట్. ఇప్పుడు పిఓపి నడుస్తుంది.
గ్యార దీపిక ఈమెకి జాబ్ కార్డులో నేమ్ యాడ్ చేయగలరని చెప్పేసి దరఖాస్తు చేసుకోవడం జరిగింది సార్. పిహెచ్ లోపు యాడ్ చేపిస్తామని చెప్పి. 11వ సార్, పంచాయత్ కార్యదర్శి గారు వర్క్ సైడ్ వెళ్ళి మస్టర్
ఎడిట్ ఆప్షన్ లేదు. లేదు సార్, ఎడిట్ ఆప్షన్ లేదు అందులో. వాళ్ళు ఎందరైతే అప్లోడ్ చేస్తే అంతే పేమెంట్ చేయాల్సి వస్తుంది ఇక్కడ ఎడిట్.
సార్. ఇది ఈజీఎస్ పనులకు సంబంధించి 8,586 రూపాయలకు సంబంధించిన మస్టర్ల తనిఖీ బృందానికి ఇవ్వలేదు సార్. 771 రూపాయలు.
Issue number 31 sir, work ID 9796, work name MA tank. 2 రోజులు పనిచేసినట్లుగా మస్టర్ నందు హాజరు సంతకాలు కలవు. కానీ 6 రోజులకు పేమెంట్ చేయడం జరిగింది సార్. 4 రోజులకు అదనంగా 480 రూపాయలు పేమెంట్ చేయడం.
నెక్స్ట్ ఎస్ఐఎస్.
ఇక మగ మేనేజర్ ఎట్లా పడుకున్నారు, ఆడపిల్లలు కాబట్టి కొంచెం.
ఇవాళ
ఇంటి దాకా వెళ్ళి ఉండొచ్చు కానీ రావాలి కదా.
ఇక మనం నువ్వు లేకుంటే వాళ్ళందరూ ఇస్తారు. 5 లక్షలు కాదు కదా, మనం రికార్డ్ రాసేది మనం. అర్థమైందా? అట్లా ఉంటుంది. అయితే ఇంకా మేడం ఏం చేస్తారు? ఆ మేడం రాసుకోరాదు కదా, వాళ్ళకి లేదు పవర్స్. ఆరో వాళ్ళకి. ఇప్పుడు ఇంకోటి, నువ్వు లేనప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ రాసే పవర్ ఉండదు, మీకే ఉంటుంది. జూనియర్స్ రాసే, జూనియర్స్ కానీ.
ఇదేం రెడ్ సిగ్నల్ పడ్డది.
ఎం బుక్లో రాంగ్ క్యాలిక్యులేషన్.
PD DRDO గారు, అదేవిధంగా ఏఓ గారు, సోషల్ ఆడిటర్ సంబంధించిన వారు, సోషల్ ఆడిటర్స్.
ఇప్పుడు రెంజల్ మండలంలో 15వ విడత సామాజిక తనిఖీలో మొత్తం ఒక్క సంవత్సరము పీరియడ్లో టోటల్గా 3 సంవత్సరాల 3,20,00,000 వేతనము మరియు మెటీరియల్ కాంపోనెంట్ గాను మొత్తము మనము ఆడిట్ చేయడము, ఆడిట్ బృందాల వారు ఆడిట్ చేయడం జరిగింది. అందులో ఇంకా మనము చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ app attendance, national mobile monitoring attendance app ద్వారా మానిటర్ చేసినప్పటికి కూడా కొంత దగ్గర వాళ్ళకు సిగ్నల్ క్యాప్చర్ కాక అక్కడ లేబర్ వచ్చినప్పుడు ఇక్కడ అటెండెన్స్ ఇక్కడికి రాకపోవడం, అది కొట్టివేతలుగా భావించడం, ఇంకా కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా మరి సోషల్ ఆడిట్ వాళ్ళు ఇచ్చిన సూచనలు సలహాలు పాటిస్తూ ముఖ్యంగా రాబోయే రోజుల్లో వాళ్ళు ఇటువంటి పొరపాట్లు పునరావృతం కాకుండా ఇప్పుడు మస్టర్లో దిద్దుబాట్లు కానీ, పని ప్రదేశంలో జరిగేటప్పుడు 3 రకాల ఫోటోలు కానీ, రిజిస్టర్లన్నీ అప్డేట్ చేయడము అనేటువంటిది ఇవన్నీ ఫీల్డ్ అసిస్టెంట్లు అటు గ్రామ పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా నిర్వహించాలి. మరి ముఖ్యంగా ఏదైతే ఒప్పుకున్నారో ముఖ్యంగా ప్లాంటేషన్ అనేటువంటిది చాలా కొన్ని దగ్గర కౌంట్ తక్కువ వచ్చినది, కొన్ని దగ్గర పనులు పూడ్చుకున్నారు కొందరు, అటువంటిది కానీ ఇంకా కొందరు పని చేసినా కానీ వాళ్ళకి పేమెంట్ రాలేదు. ఇవన్నీ విషయాలు పరిశీలించి ఏదైతే మనం రాష్ట్రము ఇక్కడ సభ వేదిక ప్రకారం దాని ప్రకారము ఎండి గారి ఆధ్వర్యంలో కింది స్టాఫ్ అందరు కూడా చర్య తీసుకొని రాబోయే వాటిలో మళ్ళీ ఇటువంటి సబ్జెక్టు అంటే తప్పులు పునరావృతం కావాల్సిందిగా కోరుచున్నాము.